ఈ మనిషి ఎటు వేండు, ఇంకా అత్తలేడు. నాకేమో పొద్దు పోవట్టే. ఈయన అత్తడేమో చెప్పిపోదామంటే రానే అత్తలేడు. ఎటు పోతటే జాంపాడుగాను.
అవన్నీ పన్నులు కట్టించుకుంటారు కానీ రోడ్లు అయితే సాఫ్ చేయరు. రథాలు రథాలు నేను కోటరేసిన రథాలు, ఇంకా తాగుదామంటే నా దగ్గర పైసలు లేవు రథాలు.
అరే సంపతి, ఎటు వేస్తానవరా?
ఇంకా గ్రామ పంచాయతీలా పింఛన్ అప్లై చేసి వస్తున్నాయి బాపు.
పింఛనా? నీకేమైనా కాలు వంకరా చేయి వంకర్రా? నీకేవాళ్ళు ఇస్తారా పింఛని?
అగో నీ అవ్వ నీకత గమ్మతే ఉందే. కాలంకర సేయంకర ఉంటేనే ఇయ్యాల పింఛని. నీ లెక్క నా లెక్క ఊళ్ళే పనిపాట లేని వాళ్ళకు ఇయ్యద్దా పింఛని? గ్రామ పంచాయతీ పొట్టు పొట్టు లొల్లి పెట్టుకుని వస్తున్నా. నీ అవ్వ మనకు ఏడికెళ్ళొస్తాయి పైసలు? నా పెన్నాన్ని అడిగితే పొట్టు పొట్టు తిడుతుంది.
తిట్టకుంటే ముద్దు పెట్టుకుంటా అదిరా. ఓ పని లేదు పాట లేదు, ఏమైనా దాక్కుంటావు అంటావు.
ఇగో నాకు ఇట్లా పింఛన్ రాలేదు అనుకో, వాళ్ళ సంగతి నీ సంగతి మంచిగానే చేస్తా చెప్తున్నా, ఏమో అనుకుంటుర్రు.
తాగుబోతు వాడుకో. మధ్యలో నేనేమన్నారా? అసలు నిన్ను మందలిచ్చడే పొరపాటు అయిందిరా.
ఎటు పోతానవే?
గా ఇలా బోలకు మక్క బురద పోతన్నా.
అయితే కానీ ఏం కూర నువ్వు?
టమాటా కూర అండి నా పోయి తినిపో.
నీ టమాటా గంగల పోను. నేను టమాటా కూర తినా అని తెలుసు, అయినా టమాటా అన్నావు. ఇప్పుడు నన్ను ఏం వేసుకొని తినమంటావే? నా మంది ఒక రెండు కొడుకులు తెచ్చి అంటే అయిపోగా.
ఉన్నదే ఇద్దరమే, నీకో కూర నాకో కూరనా? పన్నెండు కూరలు అనుకుంటూ ఉంటా. ఓ దిక్కు పైసలు లేవని నేను ఎడితే పొద్దుగా లేసిన కాడ నుంచి తాక్కుంటూ తిరుక్కుంటూ ఉండు. ఏమన్నా పని ఆపాట?
ఏ ఎక్కువ తక్కువ అరుణం అనుకో బిడ్డ, మెడ దింపుతా చెప్తానా. చక్కగా నడు.
మా దింపుదువు గాని పుల్లగా ఏం లేదు, పలస కలుపుకొని తినిపో. నాకు పొద్దు పోతుంది, నేను పోతా.
సరే కానీ ఎట్లా పోతావు?
ఎట్లా పోతారు? నడుచుకుంటా పోతా.
గదే అంటున్నా, చక్కగా నడుచుకుంటూ పోయి నడుచుకుంటారా. ఎవరైనా బండి ఎక్కిందని తెలిసినావు అనుకో బిడ్డ, నరుకుతా చెప్తానా.
ఓ పని సాత కాదు, నన్ను దాదా సాత కాదు, కానీ మీదికెళ్ళి అనుమానం ఒకటి. ఎప్పుడు మారుతాడో ఏమో ఈ మనిషి. ఛీ.
బుజ్జి, ఓ బుజ్జి, సంపతి, ఓయా ఉన్నారా ఇంట్లో? సప్పుడు చేయరు. ఎవరున్నా ఇంట్లో? అట్టిగానే ఉన్నాయి కదా తలుపులు. ఓ బుజ్జి, లేదా నయ బుజ్జి?
లేదు, సైకిల్ పోయింది.
మరి నీకేమైంది పండుకున్నావు?
గట్టిగానే అనుకున్నా,
ఇవాళ ఎటు పోలేదేంది?
ఎటు పోలేదు ఇవాళ.
రోజేందో పనగడ చేస్తాను పోయినట్టు. పోరు ఒక్కతే వేసుకొత్తా అంటే ఎద్దోలే తింటాడు, మొద్దోలే అంటాడు. అద్దే ఇన్ని వేసుకున్నాడు అంట పోరినదా ఈనకపై.
అత్తమ్మా
ఆ ఏందయ్యా?
నేను బయటకు పోతా, కొంచెం పని ఉంది, నువ్వు కూర్చో.
సరే సరే,
అది అత్తాని కావచ్చు ఇక.
ఆ సరే. లైట్ వేసేయాలైంది, బుజ్జి ఇంకా రాలేదు.
అగో అమ్మ, ఎప్పుడొచ్చినవి?
ఇంతకుముందే వచ్చిందే
ఈయన లేడా?
ఉండే, ఇప్పుడే ఎటో పోయేస్తాను వేయండి.
సరేనే, నేను కాలు పెట్టుకోని అత్త.
సరే, హాస్టల్కు మనవరాల దగ్గర పోయి చూసొచ్చిరానే?
మొన్ననే పోయి చూసొచ్చినామమ్మ,
ఎట్లున్నది?
మంచినే ఉన్నది.
ఉన్నదే ఒక పిల్లనాయే గంత దూరం ఉంచి చదివిపోయేవాటిరి. మీరు ఏం మనుషులే?
ఏం చేయమంటావమ్మా, ఆయన గురించి నీకు తెలియదా? ఏం పని లేదా పాట లేదా, గదే తాగుడు గదే తిరుగుడు, ఇంకా మీదికెళ్ళి రోజు రొల్లేనాయ. అదేమో రోజుకింత పెద్దది కాబట్టి మా లొల్లి వల్ల దానికి ఏ ఇబ్బంది కావద్దని హాస్టల్ నుంచి చదివిపిస్తున్నాం. అది ఇంత మంచిగా చదువుకుంటే దాని భవిష్యత్తే మంచిగా ఉంటది కాదమ్మా. నాకైతే పానం కొట్టుకుంటలేదా? ఈ తాగుతోడు ఏవట్టే గంత దూరం ఉంచుడైతాంది.
మరి ఎట్లనే గిట్లయితే ఇంకెన్ని రోజులని బాధ్యత లేకుండా ఉంటాడు? సూత్తంటే సూత్తంటే రోజులు గడవబట్టే. గింతగానం తాగుతే ఎట్లా చెప్పు? ఏమిట్లకేమైందని తాగుతాడు? ఏదన్నా ఒక పని చేసుకోమని చెప్పవా మన్ను?
ఏమని చెప్పాలమ్మా, ఎంతకని చెప్పాలి? తిట్టి చెప్తి, కొట్టి చెప్తి, బుద్రకిచ్చి చెప్తి, ఇంకెంతకని చెప్పాలి? చెప్పినంత సేపు తలకాయ ఊపుతాడు, మళ్ళా గట్టెటి వంగనే తాగి ఇంటికి వస్తాడు. ఇగేం చెప్పాలి ఆయనకు?
ఎక్కడ నల్లమొకప్పుడు తయారైండే నీ గండాన? తాగుడు గంగలో ఉండు. తాయి తాయి రేపటికల్లా ఏమన్నా అయితే నీ గతేం కావాలి? ఎట్లయితాడో చూస్తానవా? తాయి తాయి.
భవానీ, ఏ భవానీ,
అగో వచ్చినట్టున్నాడు. ఏంటిది
దానికి ఏందట్నే బాగుంటుంది. ఆ నేను తాగుతా దానికి ఏంది, తిరుగుతా దానికి ఏంది, తింటే నాకేంది? నాకు ఇస్తున్నా పైసలు, చుట్టం సూపుగా వచ్చింది, బుక్కడం తేస్తా తినిపోమ్మాను. ఎక్కువ తక్కువ మాట్లాడితే మంచిగా చెప్తున్నా.
ఏందయ్యా ఏమో బాగా మాట్లాడుతున్నావు? అది ఒక్కటి ఎంతకని చెత్తది? శాతనైన కాడికి నువ్వు చేస్తేంది? ఆడి సంపాదిస్తాంటే మొగడు తినుకుంటే ఇంట్లో వంటాడట. ఇదేమన్నా ఉన్నదా కథ?
ఏ నువ్వే వచ్చినా నాకు చెప్పడానికి? అయినా నిన్ను ఎవరు రమ్మన్నా నైట్కి? పీకు.
అబ్బో నీ ఇల్లు కట్టం చేసి కట్టినా కావచ్చు, నీ ఇల్లు అనేందుకు నెల నెల కిల్లి కిరాయి గట్ట శాత కాదు నీ ఇల్లు అని మాట్లాడుతున్నావా? కిరాయి కొంపని పట్టుకొని.
అమ్మా, నువ్వు ఆగే, నువ్వు ఇంట్లోకి రా.
ఏందో ఇంట్లోకి వచ్చేది? ఇబ్బంది పడితే అదే ఎట్లా పడితే అట్లా మాట్లాడతా అంటే నేను పడుకుంటున్నమాట.
పడకుంటే మీకు దాని బతికేందో అది బతుకుతుంది. సంపాదించే శాత కాదు కానీ నీళ్ళు కూడా ఎక్కువ ఉన్నది. కొట్టి కొట్టి సంపుతావేంది దాన్ని? నా ముందే గింత కొడతాను అంటే నేను లేనప్పుడు ఎంత కొడతాను పోర్ని.
ఏ కొట్టుకుంటా చంపుకుంటానే నువ్వేది అడగడానికి? అది నా పెళ్ళం, నా ఇష్టం నేను చేసుకుంటా.
ఆ ఈగేంది, తొమ్మిది నెలలు మోసి కని పెంచింది నువ్వు చంపడానికేనే నీకు లగ్గం చేసింది. సంపుతాడట సంపుతాడు. దేనికి చంపుతావు, ఎందుకు చంపుతావు? నా బిడ్డ ఏం లంగతనం చేసింది, ఏం దొంగతనం చేసిందని చంపుతావు? సంపుతాడట సంపుతాడు. ఏం పెట్టలేక నీకు ఆసక్తాను నా బిడ్డకు?
అమ్మా నువ్వు ఆగే, ఈ లొల్లి పాడుగాను. చక్క ఇద్దరు ఇంట్లో నడువురి.
ఏ ఊక నలుగుట్లదానా, నువ్వేమంటే ఇదంతా అద్దే అద్దే అనంగా ప్రేమ ప్రేమ అని పెళ్లి చేసుకున్నావు. నా మాట విన్నావు అప్పుడు నువ్వు? ఇప్పుడు అనుభవించు అక్కెరాలో చేసుకొని.
ఏ ఎట్లా పడితే అట్లా మాట్లాడనుకో చెంప వలకొడతా బుచ్చందానా.
నీ చేతులకు జట్టలు ఉంటా నా మీద చేయలేత్తనమేంద్రా? కొడతావా? ఏ కొట్టు చూస్తా.
ఏంది నువ్వు పెద్ద అనుకుంటున్నా అరే? నా ఇంటికి వచ్చి నన్ను అంటావా?
ఏంది
ఏందే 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 నా మీద చేస్తారా?
మా అమ్మ కొడుతున్నా నీకేం?
ఏ ఇస్తాను సంస్థ మిమ్మల్ని పొట్టు పొట్టు మిమ్మల్ని అబ్బా.
నువ్వు చంపేద్దానికి రా.
మీరెవరు? నువ్వెవరు చేయను అనడానికి? నువ్వెవరుగా?
చేతులు సావు మరి ఏం చేస్తావు?
అమ్మ నరుకుతా బిడ్డ, నా ఇంటి మొఖాలు అత్తావు మళ్ళా నువ్వు.
నీ చేతులకు గద్దరాను, నీ చేతులకు రోగం పుట్ట. నన్ను కొడుతున్నావు నీ మీద ఇంత దుమ్ము పోసినా మన్ను పోసినా నా ఆసుండవ నీకు లేదారా? నల్లి గుట్లోడా నల్ల మొక్క పోడా? అద్దే అంటే ఇది అదే వాడిని పట్టుకొని ముడుతుంది ఏందో తాగోతు మొగని. వీని మొక్కల ముద్దు కుక్క లేరుగా. ఏం పుట్టిందని నన్ను కొడుతున్నావురా? ఎట్ట రెక్కలు అత్తలేరా నన్ను కొడుతుంది నీకు? నీ రెక్కలలో జట్టలు పుట్ట నల్ల మొక్క పోడా. ఏందో ఊకున్న కొద్ది ఎట్లా పడితే అట్లే మాట్లాడతాడు, ఎట్లా పడితే అట్లే కొడతాడు పోర్ని. ఆవు నీ సంగతి చెప్తా తాత. ఏందో ఎవరు లేరనుకుంటే నువ్వేంటి మాట్లాడేది?
ఇది పైసా ఎడబెట్టింది, ఒక్క రూపాయి కనబడతలేదు. తలకాయ అంతా దమ్ దమ్ అవుతుంది. రాత్రి మందు బాగా అయింది. ఒక నైంటీ తాగితేనే సెట్ అవుతుంది మళ్ళా. ఏం చేయాలి? అట్లా ఏమైనా అడుగుదాం. మొత్తం పైసలు దొరకకుండా చేస్తుంది ఇది.
అవు సంపద అన్న ఎటు పోతానవే?
ఏ ఎట్లేదురా, రాత్రి మందు బాగా అయింది, తలకాయకి పట్టింది. మళ్ళీ తేద్దామంటున్నావు, నా దగ్గర రూపాయి లేదు. అదే ఏం మనసులో పడతలేదు, పొద్దుగాల నుంచి తిరుగుతున్నా. అరే రంజిత్, ఒక రెండు వందలు తీయవారా?
ఏ మళ్ళా మాట్లాడికే, పోయినసారి ఇచ్చిన పైసలు ఇంతవరకు ఇవ్వలే, మళ్ళీ ఇప్పుడు రెండు వందలు అడుగుతానా?
అరే ఇత్త తీయరాదురా, అవి మూడు వందలు నువ్వు రెండు వందలు ఐదు వందలు నీకు ఎల్లుండి ఇత్తా.
పోయినసారి తీసుకున్నప్పుడు ఏమన్నావు? అరే సాయంత్రం తీసుకొచ్చి ఇస్తారా అన్నావు.
అరే నీకు ఎల్లుండి ఖచ్చితంగా ఇత్తా, ఇయ్యకుంటే అడుగు ఏమన్నా మళ్ళీ అవసరమైతే మా ఇంటికి రా, ఇయ్యకుంటే.
ఏమో అన్నా, నీ మీద నమ్మకం లేదు.
ఏ ఇత్తరా అబ్బా ప్లీజ్ రా, నాకు ఏం మనసులో పడతలేదు.
నీతో ఇస్తే ఒక బాధ, ఇవ్వకపోతే బాధ. ఇవ్వకపోతే వాటి బాధ. అయ్యో ఐదు వందలు ఉన్నాయి కానీ చిల్లర లేవు.
సరే నేను తీసుకొస్తా ఈ చిల్లర, నువ్వు ఈయనే ఉంటావు కదా.
ఉంటా తీసుకొస్తావా అటు నుంచి అటే పోతావా?
ఏ ఇచ్చినప్పుడు గట్ల చేస్తా అనరా, నేను తీసుకొస్తా.
సరే జల్ది రాపు.
సరే.
నీకు ఇస్తే ఒక బాధ, ఇవ్వకపోతే ఒక బాధ.
ఏమైంది మళ్ళీ ఇంటికి వచ్చినావు?
గా సునీత కొల్ల పాలోళ్ళు అనిపోయారట.
అయ్యో ఆనంగా టేబుల్ కన్నా పోయేత్త అయిపో కదా నీకు ఐకిలి.
గీ వాళ్ళకి ఎవరు పిలుస్తారు? ఎక్కడోళ్ళు అక్కడ చేనులలో పడ్డారు.
సరే అయితే
నీకేమన్నా పని ఉన్నదా ఇయ్యాల?
ఏం పని లేదు. ఎందుకు?
ఏం లేదు, హాస్టల్కి పోయి బుజ్జిని చూసేద్దామని బాగా రోజులు అవుతుంది కదా.
అబ్బా నా దగ్గర పైసలు లేవు కదా.
నీ దగ్గర ఎన్నడూ ఉన్నాయని? నా దగ్గర మా ఉన్నాయి, పోయేద్దాంపా.
సరే పోదాం.
తయారు కాపు.
సరే బుజ్జికి ఏమన్నా కొనుక్కపోదామనే పోంగా, లేకుంటే నా అబ్బాయి ఏడుతుంది, అట్టిగానే అలుగుతుంది ఏం కొంటవకపోతే.
బస్ స్టాండ్లో ఏమన్నా కొందాంపా మీ అవ్వకు, లేకపోతే అట్టిగానే అలుగుతుంది.
సరేపా.
గౌరాల బిడ్డాయే అబ్బో.
కాదా అనే మరి మా అవ్వ నా తల్లి అది.
అగో మా అమ్మ ఫోన్ చేస్తుంది కదా. హలో అమ్మ చెప్పే.
ఉన్నాడు ఐటన్న వేయండా?
లేడమ్మా, ఏదో పనున్నదని పొద్దుగాలనే వేయండు.
ఆ గాయన పనికి వేయండి కంతి, పనికి పోయి కట్టం చేసి పైసలు తెచ్చి నీకు ఇస్తాడు అనుకుంటున్నావా? తాగేదందుకే పెడతాడు. సరే గాని నేను ఒక ముచ్చట చెప్దామని నీకు ఫోన్ చేసిన.
ఏం ముచ్చట్నే చెప్పు.
ఏం లేదు బిడ్డ, మన ఊళ్ళేక నర్సయ్య కొడుకు సీనర్ లేడా, వాడు సంపత్ లెక్క గిట్లనే బాగా తాగుతాడని ఒకడికి తీసుకుపోయి మందు తాగిపించుకొచ్చిరట, చెట్ల మందు. కథం వాడు మందు బంద్ చేసిండు, మంచిగా పని చేసుకుంటాడు ఇప్పుడు, తాగులేదు ఏం లేదు. మనం కూడా సంపత్ని తీసుకుపోయి తాగిపించుకద్దామా?
అబ్బో గైనేడత్తడే, ఆయన రాడు, మందులేంది ఆయన ఉండనే ఉండడు.
ఓ పిసదానా, నీ మంచి గురించే చెప్తాంటే అయినావు, ఆయన రాకుంటేందే నేనే పోయి ఆ మందు తీసుకొని వచ్చి నీకు ఇత్తా, దిలనన్న కలిపిపెట్టు సప్పుడేక.
అమ్మో ఈ విషయం గిట్లా ఆయనకు తెలిసిందనుకో నన్ను బతకనే బతకనియాడు. అయినా ఈ చెట్ల మందులు అవి ఇవి నమ్మద్దే అమ్మా, ఏమైతుందో తెలియదు. ఎవరికో గట్లనే ఈ మందు మాన్పియాలని మందు ఓపిస్తే పిచ్చిలేసిందట.
ఇంత కళ్ళకు కనబడకుండా అవుతాడు. అద్దే అమ్మా.
ఏం కాదంటే చెప్తినా అనే. ఇంకా సీనివాడు చూడు పొద్దుగా లేచి మొద్దోలు మంచిగా తిరుగుతాడు, వాని పని వాడు చేసుకుంటాడు. ఏమో అవుతుందని వాని గురించి బాగా భయపడతానవేందే నువ్వు? పోతే వానితి, వాడేమన్నా ఉండి ఉద్ధరించేది ఉన్నదా, పోయి ఉద్ధరించేది ఉన్నదా? ఆ మంద అయిపించుకతే మంచిగా అయ్యి మన తాగుడు పని చేసి మంచిగా ఉంటారు బిడ్డ, మీ సంసారమే బాగుపడుతుంది. చెప్పేది నువ్వు జరా. నా బిడ్డ జీవితం బాగుపడాలంటే నేనే ఏదో ఒకటి చేయాలి. బాబుజీ
అమ్మా ఇప్పుడే వస్తున్నావా?
ఇప్పుడే వస్తున్నా. మంచిగున్నావా?
మంచిగానే ఉన్నావమ్మా.
ఇగో దిల్ల మటన్ అండు.
మటన్ ఎక్కడిది?
ఊళ్ళే కూరై బాపులు మేకను కోసి పోగులేసిర్రు. ఇక నాకు ఒక్కదాన్ని కొడవదు కదా అని ఇటు పట్టుకొచ్చిన.
సరే లోపలికి రా. అమ్మా కూర పొయ్యి మీద వేసిన చూడే, నేను దుకాణంకి పోయి ధనియాలు పొడి కొనుక్కొత్తా.
సరే.
అల్లుడు వండుకున్నాడు కదా అని చెప్పుకోదామంటే.
ఇంకేం పని, తినుడు పండుడైనాయి.
సరే తి, లేచినాక చెప్పు, నేను పోయేత్తా మరి.
పొద్దుగల పోరాదా అమ్మ, ఈ ఒక్క పూటుండు.
ఏ ఇక నేను ఏడుంటనే, మళ్ళీ ఎప్పుడైనా అత్తగాని పోతాను.
సరే మెల్లవో.
పైలం మరి.
చేరుకున్నాక ఫోన్ చేయి.
సరే.
అరే ఎప్పుడైనా ఎంత తాగినా ఎక్కపోవు, ఇలా నైన్టీ తాగుతూనే అంత ఎట్లా అవుతుంది? పిచ్చి పిచ్చి అవుతుంది.
ఏమైంది, బాత్రూమ్ పోతావా? లే. నిన్న మొన్న వచ్చిన అయిపోగాదమ్మా.
ఎందుకే?
మొన్నటిదాకా చిన్నది ఇంటికాడనే ఉన్నది, నిన్ననే హాస్టల్లో పడగొట్టొచ్చిన.
అయ్యో మరి నాకు ఒక్క ఫోన్ చేస్తే అయిపోవు కదా. పిల్లని చూడక బాగా రోజులు అవుతుంది, కళ్ళల్లో కనబడట్టు అవుతుంది. ఎట్లున్నది మరి?
మంచినే ఉన్నదమ్మా,
సంపత్కి ఎట్లున్నది మరి ఇప్పుడు?
మంచినే ఉన్నాడు. ఇప్పుడే గిన్నె పాలు పోతే తాగి పండుకున్నాడు.
డాక్టర్ ఏమంటాండు? మళ్ళా పోయొచ్చిరా దవాఖానకు?
పోయొచ్చినామమ్మా, మందులు రాసిచ్చిర్రు. మున్పటి కంటే మంచినే ఉన్నాడు. ఇట్లనే మందులు వాడితే జప్పన్నే తక్కువ అవుతుంది, మంచిగా అవుతాడని చెప్పారు.
ఏం మంచి అవుతాడో ఏమో, గిన్ని రోజులు అవుతుంది, ఇంకెప్పుడు మంచిగా అవుతాడే? సప్పుడే కిడిచిపెట్టి రావే అంటే నువ్వు వింటలేవు.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా? పెళ్లి చేసుకున్నది కలిసి బతుకుటానికి, ఇడిచిపెట్టి వచ్చటానికి కాదు.
అబ్బో ఇక నువ్వు ఆక వేసుకున్నావు పెళ్లి, ఇసొంటోడు దొరుకుతాడో దొరకడో ఇక. అందగాడే పెద్ద కోటీశ్వరుడే, నిన్ను కూర్చుండబెట్టి సాత్తలేడా బిడ్డ? ఇక నువ్వెట్లత్తావు? రావు. కాదు బిడ్డ, వాడిని వేసుకొని నువ్వేం సుఖపడ్డవే? మంచిగా ఉన్నప్పుడు కూడా రూపాయి తెచ్చినోడు కాదా, నిన్ను కూర్చుండబెట్టి సాధినోడు కాదే. అప్పుడు నువ్వే గొడ్డు కట్టం చేసి కూర్చుండబెట్టి సాత్తివి, ఇప్పుడు నువ్వే సాదబట్టివి. ఎంతకని సాకిరి ఎత్తావు చెప్పు ఇప్పుడు? నిజమే కాలోరు ఎక్కువ ఇరిగింది, గుడ్డోడో కుంటోడో అయ్యేది ఉంటే నీకు పించినచ్చు, ఇంత ఆసరావు. ఇసొంటోడు సచ్చినా ఒకటే బతికినా ఒకటే. ఎందుకు బిడ్డ చెప్తే నేను మాట అర్థం చేసుకోవే.
ఎందుకమ్మా గట్ల మాట్లాడుతున్నావు? నా రాత ఎట్లుంటే గట్లయితది. వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి నాకు మనసు పట్టకుంటే ఎయ్యకే.
నీ చెప్పేది నీ మంచి కోసమేనే, నీకు అది ఒరినట్టు అనిపిస్తుందా? వాడు లేకున్నా కూడా నువ్వు కట్టం చేసుకొని బతికేంత శక్తి నీకు ఉన్నది బిడ్డ, నేను కాదంటలేను. కానీ నువ్వానికి సాకిరి చేసి పెట్టుడేందే? సప్పుడేకా వాడిని ఇడిచిపెట్టు, నా మాటిను. నువ్వు వేరే పెళ్లి చేసుకొని మంచిగా బతుకు.
ఏందమ్మా ఇంకొక పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలనా? మరి వాడు కూడా తాగుతాడు తిరుగుతాడు అయితే వాడిని విడిచిపెట్టి ఇంకొకరిని చేసుకోన్నా? ఇట్లా ఎన్నం చేసుకుంటా పోవాలమ్మా? అట్లా చేసుకుంటా పోతే సంసారం అవుతుందా, ఇంకేమైతుంది? నువ్వే చెప్పు.
మనిషి మంచోడైతే మసులుకొని సంసారం చేసుకోవాలి, చెడ్డోడైతే మార్చుకొని సంసారం చేసుకోవాలి. అంతేగాని కట్టుకున్న మొగని విడిచిపెట్టి ఇంకొక లగ్గం చేసుకోవద్దు.
నువ్వు ఎన్ని చేసినా కూడా వాడు మారడు అనుకుంటున్నావా? మారడు. ఒకవేళ మంచి అయినా కూడా గట్నే తాక్కుంటుంటాడు.
ఆయన మారినా మారకున్నా నా కళ్ళ ముందట ఉంటే చాలు. నీకు చూడబుద్ధి అయితే చూడు, లేకపోతే పోయేడికెళ్ళి. ఎప్పుడు ఒకటి చదువుతానే ఉంటది.
పోతా బిడ్డ పోతా, మంచిగా చెప్తే ఉండనియ్యవు నువ్వు గంతేగాని. నాకెందుకు నీ సావు నువ్వు సావు.
భగవంతుడా, నేను ఎన్నోసార్లు దాన్ని కొట్టినా తిట్టినా, దాని కష్టాన్ని కూడా దొంగతనం చేసుకొని తాగినా, అయినా అది నన్ను ఏనాడు ఒక్క మాట అనలే. నన్ను ప్రేమగా మంచిగా చూసుకుంది. అవన్నీ నేను ఏం పట్టించుకోకుండా ఇన్ని రోజులు తాగుడుకు బానిసైనా. నాకొక్క అవకాశం ఈ భగవంతుడా, నేను మంచిగా మారి నా భార్య పిల్లల్ని మంచిగా చూసుకుంటా. నా కోసం కాకపోయినా నా భార్య ముఖం చూసైనా నా బిడ్డ ముఖం చూసైనా నాకొక్క అవకాశాన్ని ప్రసాదించు భగవంతుడా, నన్ను బతకని. నీ కాలు మొక్త దేవుడా, నేను తప్పు చేసిన నన్ను క్షమించు, క్షమించు.
భవానీ, అన్నం కూర అయిందానే? నాకు టిఫిన్ పెట్టి పనికోతా.
పెట్టినా. ఇప్పుడు ఎవరు ఫోన్ చేస్తారు? హలో, ఆ మేడం. అవునా, సరే మేడం, మేము బయలుదేరుతాం. సరే.
ఏమైంది? ఎవరాళ్ళు?
స్కూల్ నుంచి మేడం ఫోన్ చేసింది, మన బుజ్జి పెద్ద మనిషి అయిందట.
ఏంది, నిజమా? అబ్బా, ఎంత సంతోషమైన ముచ్చట చెప్పినవే.
ఏం చేయాలనో నాకేం అర్థమైతలేదు, కాలు చేతులన్నీ అనుకుతున్నాయి.
ఎందుకు భయపడతానవే? నేను లేనా? పోయి తీసుకొద్దాంపా.
ఏమైంది, ఎందుకు ఏడుతున్నావు?
ఏం లేదు, లగ్గమైన కంచి నీకు, అది పుట్టిన కంచి దానికి నేనేం చేయలేకపోయినా. కానీ దాని ఫంక్షన్ మాత్రం మస్తు మంచిగా చేస్తానే, మంచిగా చేస్తా. ఎంత ఖర్చు అయినా మంచిదే, అందరిని పిలుస్తాం. అది సంతోషంగా ఉండాలి, అది సంతోషంగా ఉండాలి.
సరే, నువ్వు అనుకున్నట్టే చేద్దాం, మంచిగా చేద్దాం. పోయి బుజ్జిని తీసుకొద్దాం పా.
సరేనే,
ఏడవకు పా.
సరే.
మనిషిలో మార్పు అనేది సహజం. ఎప్పుడు ఒక తీరే ఉంటా అంటే వాడు అసలు మనిషే కాదు. ఏది ఏమైనా ఒకరు చెప్తే మనిషిలో మార్పు రాదు. వాళ్ళంతటా వాళ్ళకి ఏదైనా అనుభవం అయితేనే మారుతారు. అమావాస్య కొన్ని రోజులు, పున్నమి కొన్ని రోజులు అన్నట్టు జీవితం ఎప్పుడు ఒక తీరు ఉండదు మిత్రమా. ప్రేమతో మీ Lalithaa Productions.
Hi friends, welcome to Sri Lalithaa Productions. చూసారు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుర్రి అందరూ. పక్క పంటి గంట ఉంటుంది, దాన్ని కూడా కొట్టుర్రి. బాయ్.
బాయ్.